కాంగ్రెస్ జెండా పేదలకు అండదండ అని భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి దళితుల అభ్యున్నతికి కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ అని ఆ పార్టీ KHAMMAM జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు బొడ్డు బొందయ్య అన్నారు. శనివారం KHAMMAM జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడం సరికాదని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ దళితులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందన్నారు. రాష్ట్రంలో దళితుల అభ్యున్నతికి ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇచ్చి ఆదుకున్నామని ఆయన అన్నారు.
నిన్న KHAMMAM జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో వెంకటవీరయ్య గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మాదిగలకు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసిందని చెప్పేసి వ్యాఖ్యలు చేసే ఉన్నారు. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు భారతదేశం మొత్తంలోనే కానివ్వండి, లేదా రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రం కానివ్వండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, దళిత జాతి మొత్తానికి మేలు జరిగిందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీ పాలనలోనే దళితులందరికీ కూడా మేలు జరిగింది. ముఖ్యంగా అటు మాల కానివ్వండి, మాదిగ కానివ్వండి, మాదిగ ఉపకులాలు కానివ్వండి, మాల ఉపకులాలు కానివ్వండి. కానీ ఈరోజు వెంకటేశ్వర గారి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఆయనకి రాష్ట్రం గురించి కానివ్వండి, దేశం గురించి కానీ, కనీసం దళితుల పట్ల కానీ దళితుల సమస్యల పట్ల కూడా ఆయనకు అవగాహన లేనట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకనంటే నిజంగా మాదిగ ఎస్సీ వర్గీకరణ అనేది మొదలైంది 1994లో మందకృష్ణ గారి నాయకత్వంలో మొదలైనటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమము. దాన్ని 96లో కొనసాగింపు 96లో మన ఎస్సీ వర్గీకరణ చంద్రబాబు నాయుడు గారు చేశారు. దాని తర్వాత 2000 సంవత్సరం నుంచి 2004 వరకు ఆ మాదిగ జాతి ఆ వర్గీకరణ ఫలాలన్నింటినీ పొందుతూ వచ్చింది. 2004 సంవత్సరంలో మళ్ళీ మాల సోదరులందరూ కోర్టుకు పోయి దానికి కేసు కొట్టేస్తే మళ్ళీ ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇది కాదు, మాదిగలకు అన్యాయం జరిగిందని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు రాజ్యాంగ ప్రక్రియ ద్వారానే ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడమే కాకుండా ఉషా మెహ్రా కమిషన్ ఒకటి ఏర్పాటు చేసి రిపోర్ట్ తీసుకురమ్మని చెప్తే ఉషా మెహ్రా కమిటీ కూడా పూర్తి రిపోర్ట్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? ఎస్సీ వర్గీకరణకు చేయాల్సిందే, మాదిగలకు వర్గీకరణ జరగాల్సిందే, మాదిగలకు అన్యాయం, ఉమ్మడిగా అన్యాయం జరిగిన మాట వాస్తవాన్ని తేల్చి చెప్పేసింది. ఆ రిపోర్టును బట్టి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? వర్గీకరణ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, కాంగ్రెస్ పార్టీకి వర్గీకరణ కట్టుబడి ఉందని చెప్పేసి ఆ రోజే అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడే ప్రకటించినటువంటి పరిస్థితి. తర్వాత జరిగిన పరిణామాలలో కోర్టులో కేసు నడుస్తూ ఉంది. తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం 2009 నుంచి 2014లో మన రాష్ట్రం విడిపోయింది. ఆ రోజు నుంచి ఈ రోజు 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ కానివ్వండి, బీఆర్ఎస్ మంత్రులు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏం చేస్తా ఉన్నారు? ఆ రోజు కూడా నువ్వు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉన్నావు, అధికార పార్టీలో ఉన్నావు. ఏం జరిగింది? ఏ రోజైనా వర్గీకరణ గురించి మాట్లాడారా మీరు? వర్గీకరణ గురించి మీరు ఏ రోజు కూడా మీ నాయకుడి దగ్గర ఒత్తిడి లేకుండా మీరు కేవలం కాలం వెళ్ళబుచ్చుతున్నటువంటి పరిస్థితి. కనీసం మీ నాయకుడు మీతో మాట్లాడే పరిస్థితే లేదు. మీరేం చెప్తారు? ఇంకా మీకే టైం ఇవ్వట్లేదు, మీరేం మాట్లాడే పరిస్థితి లేదు. కానీ ఈరోజు మాదిగలందరూ కూడా కాంగ్రెస్ వైపు లేరు, కాంగ్రెస్ పార్టీ మాదిగలకు ద్రోహం చేస్తా ఉందని మాట్లాడుతా ఉంది. మీకు ఏం తెలుసు కాంగ్రెస్ పార్టీకి ఏం చేసింది, మళ్ళీ మాదిగలకు ఏం చేసిందని? నిజంగా ఈరోజు కోర్టు తీర్పిచ్చిన తర్వాత నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి భట్టి గారు కానివ్వండి, అదేవిధంగా దామోదర్ రాజనరసింహ గారు కానివ్వండి, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళు మంత్రులు అందరూ కూడా నిండు అసెంబ్లీలో ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. వర్గీకరణకు, ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉంది కాంగ్రెస్ పార్టీ. మొదటగా ఎస్సీ వర్గీకరణను, ABCD వర్గీకరణ ప్రక్రియను ఉద్యోగాల నియామకాల్లో అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, మేము అమలు చేస్తాం, తెలంగాణ రాష్ట్రం మేమే చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి తెలంగాణలో తెలంగాణ ప్రజలందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. అది నువ్వు నీకు కనపడలేదా? రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రకటన నీకు అర్థం కాలేదా? మళ్ళీ దాని మీద మాల సోదరులు ఎవరు ఇప్పుడు వివేక్ గారు మీటింగ్ పెట్టిందంటే ఆయన కులాభిమానంతో మీటింగ్ పెట్టుకుని ఉండొచ్చు సార్, దాన్ని ఎవరు సాధించట్లేదు. అల్టిమేట్గా ఎవరైనా ఏం చేస్తారు, పార్టీలో విభిన్న స్వరాలు ఉంటాయి, కానీ అల్టిమేట్గా ఎవరైనా ఏంది, అధిష్టాన నిర్ణయమే ఫైనల్ నిర్ణయం. ఆ అధిష్టాన పార్టీ అధ్యక్షుడు ఏం చెప్తే అదే ఫైనల్ నిర్ణయం. మా పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు చేవెళ్ల డిక్లరేషన్లో క్లియర్గా చెప్పారు. ఆ రోజు భట్టి విక్రమార్క గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, అదేవిధంగా దళిత నాయకులు అందరూ ఉన్నారు. ఆ రోజు ఆ వేదిక మీదనే ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పేసి ఆ రోజు డిక్లరేషన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. అది గమనించడం వల్లనే మాకు కాంగ్రెస్ పార్టీకి మాదిగలందరూ కూడా ఓట్లు వేసినటువంటి పరిస్థితి, మమ్మల్ని గెలిపించి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ రోజు అది నీకు కనపడకుండా నిన్ను వాడగొడితే అంటే నువ్వు ఓడిపోయినావు కాబట్టి మాదిగలందరూ నీ వైపు లేరా అంటే నువ్వు ఎక్కడున్నావు అప్పుడు? నిజంగా నీకు నిజంగా మాదిగల మీద ప్రేమ ఉంటే పాలేరులో పోటీ చేసినప్పుడు ఒకసారే గెలిచినావు, 2 సార్లు పోటీ చేస్తే 3 సార్లు పోటీ చేస్తే 2 సార్లు కూడా అక్కడ అత్యధికంగా ఉన్నటువంటి మాదిగలు కూడా నీకు ఓటేయలేనటువంటి పరిస్థితి. అదేవిధంగా సత్తుపల్లిలో మన నిన్ను ఎందుకు ఓడగొట్టారు? 3 సార్లు గెలిపించారు నేను అక్కడ ఉన్నటువంటి అత్యధికంగా మాదిగలు ఉన్నటువంటి ఓటర్లు అక్కడ. కానీ మొన్న నువ్వు మాదిగలకు 3 సార్లు గెలిపించినా నువ్వు ఏం వర్గ వేయలేదు, మాదిగలకు నువ్వు ఏం న్యాయం చేయలేదు, నీ పార్టీ ఏం చేయలేదు. కాబట్టి అక్కడ మాల అభ్యర్థికి ఇచ్చిన మదర్ల మాల అభ్యర్థికి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం వలన వాళ్ళు గెలిచారు తప్ప, అంటే దాని అర్థమైంది వాళ్ళందరూ మాదిగలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు.
అంటే ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు కాంగ్రెస్ వైపు ఎటువైపు ఉన్నారు మాదిగలు అని చెప్పేసి. అంటే ఇంకా జనాలు అంటే లోకల్ స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఏదో నేను మళ్ళీ లోపల ఊర్లలో తిరగాలి కాబట్టి తిరగనియరు కాబట్టి ఏదో కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లి నేను ఊర్లోకి పోవాలి, ఇలాంటి చిన్న చిన్న చిల్లర రాజకీయాలు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు మీరు. ఇది మీరు కానివ్వండి, మీరు మీ యొక్క పార్టీ కానివ్వండి, ఇది కరెక్ట్ కాదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ కట్టుబడి ఉంది. మాదిగ జాతికి మేలు చేయడానికే కాంగ్రెస్ పార్టీ ఉంది. మాదిగ జాతి ఒక్కదానికే, ఒక్క జాతికే కాదు, యావత్ దళిత జాతి మొత్తానికి కూడా కాంగ్రెస్ పార్టీ మేలు చేయడానికి ఉంది. ఎందుకనంటే ఆ రోజు ఇక్కడ KHAMMAM జిల్లాలో మరియమ్మ అనే వ్యక్తి మహిళల్ని లాకప్ డెత్ చేస్తే మీ ప్రభుత్వంలోనే జరిగితే మీరే చేస్తే, మీ పార్టీ అధికారం ఉన్నప్పుడు మీ పోలీసులు చేస్తే వాళ్ళ మీద నువ్వు కనీసం వాళ్ళ కుటుంబానికి మీరేం చేశారు, ఏ విధంగా న్యాయం చేశారు? భట్టి గారు అపోజిషన్ లీడర్గా ఉండి దళితులకి న్యాయం జరగాలి, దళిత జాతికి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాలలో ఎస్సీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉంది తెలంగాణ రాష్ట్రంలో అనేది ఉందా లేదని మర్చిపోయారని చెప్పేసి భట్టి గారు మా అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు చర్చలకు పిలిచినప్పుడు వెళ్తే మొత్తం దళిత జాతికి న్యాయం చేయాలని చెప్పి దళిత బంధు స్కీమ్ తీసుకొచ్చారు. ఆ దళిత బంధు స్కీమ్ ద్వారా ఈ రోజు కొద్దో గొప్ప 10 సంవత్సరాలు లబ్ధి పొందారంటే భట్టి గారు ఒక కృషి ద్వారా, భట్టి గారి సలహా సూచనలతో ఏర్పడేటువంటి తీసుకుని దళిత బంధు తప్ప మీరు కానీ మీ నాయకుడు కానీ మీ పార్టీ కానీ ఎలాంటి దళితుల కోసం ఎలాంటి పథకాలు రూపకల్పన చేయలేదనేది ఇది సత్యం, అందరికీ తెలిసినటువంటి విషయం ఇది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చింది ఎవరు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆ రోజు డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి విప్గా ఉన్నటువంటి భట్టి గారు కానివ్వండి, ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, దామోదర రాజనరసింహ గారు కానివ్వండి, వారందరూ కలిసి డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కానివ్వండి, అందరూ కలిసి ఎస్సీ ఎస్టీ సప్లాన్ని తీసుకొచ్చారు. కానీ ఆ రోజు తర్వాత ఆ నిధులన్నింటిని కూడా 10 సంవత్సరాలలో మీ ఇష్టం వచ్చినట్టు మీ ఇష్టారాజ్యానికి మీ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మీ మంత్రులు కానివ్వండి, ఇష్టం వచ్చినట్టు ఎటు మళ్లించారో తెలియదు, ఎటు పోయినాయో తెలియదు ఆ డబ్బులు. అసలు ఒక్క దళితుడికైనా ఒక్క ఎస్సీ కార్పొరేషన్ లోన్ అయినా ఇచ్చారా మీరేమన్నా? ఆ 2014 నుంచి 2020 వరకు కానీ ఈ మధ్యకాలం 24 వరకు కానీ ఏమీ చేయలేనటువంటి పరిస్థితి మీది. పైకి వచ్చి మళ్ళీ దళిత జాతిని మేము ఉద్ధరిస్తాం, దళితులందరూ కాంగ్రెస్ పార్టీని చేదరించుకుంటా ఉన్నారని విషమ మాటలు మాట్లాడడం అనేది, మీరు మీ పార్టీ మాట్లాడడం అనేది చాలా విచారకరం, చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. వాస్తవాలు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఈరోజు రానున్న రోజులలో ఈరోజు గృహజ్యోతి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చి గృహజ్యోతి తీసుకొచ్చింది అంటే దానివల్ల లబ్ధి పొందేది ఎవరు? ఎక్కువ లబ్ధి పొందేది కరెంటు బిల్, ఉచిత కరెంటు లబ్ధి పొందేది కాంగ్రెస్ పార్టీ, మన దళితులే కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈరోజు లబ్ధి పొందుతా ఉన్నారంటే ప్రతి దళిత పేదవాడు అందరికి కూడా ఉచిత కరెంటు ఈరోజు గృహజ్యోతి ద్వారా 200 యూనిట్ లోపల అందరూ కూడా ఉచిత కరెంటు వస్తూ ఉంది. అదే కాదు, ఈరోజు దళితులందరూ ఇందిరమ్మ ఇల్లులు, ఏ ఊరు పైన ఇందిరమ్మ ఇల్లులు అంటా ఉంటారు. కానీ ఈ రోజు మీ 10 సంవత్సరాలు పరిపాలన చేశారు కదా, మేము బాపు తెలంగాణ బాపు అని అంటా ఉంటారు కదా, మీరు పెట్టిన ఇల్లులు ఏమైనా ఉన్నాయి, మీరు ఎక్కడ తీసుకొచ్చి కట్టారు? ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ మూలకు పోయినా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇప్పుడు ఇచ్చిన ఇల్లే ఇప్పటివరకు మేము ఉన్న తర్వాత మాకు ఇల్లులు రాలేదని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లులు కూడా లబ్ధి పొందేది కూడా ఎక్కువ మంది దళితులు, దళిత ప్రజలు. దళితులు లబ్ధి పొందుతున్నారంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నది మాదిగలే. అల్టిమేట్గా ఆబ్వియస్గా తెలంగాణ మాదిగలు లబ్ధి పొందుతున్నట్టే కదా.
అంటే ఆ మాత్రం కూడా మీరు ఈ ఆలోచన లేకుండా మాట్లాడుతూ ఉన్నారంటే మీ స్థాయి మీరు దిగజార్చుకోకండి దయచేసి. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ మీద కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ దళిత నాయకుల మీద కానివ్వండి, మీరు ఎలాంటి విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు. రానున్న రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికైనా కొద్ది గొప్ప ఊర్లలో తిరగనిస్తా ఉన్నారు. స్థానిక సంస్థలు అయిపోయిన తర్వాత అది కూడా మీరు ఊర్లలో తిరగడానికి కూడా ఏముండదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వాళ్ళు పెట్టింది దేనికంటే ప్రెస్ మీటు కేవలం లోకల్ బాడీ సెలక్షన్లో అంటే స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ పార్టీ ఒకటి ఉంది, నేను కూడా ఒక నాయకుడిగా ఉన్నా, మేము కూడా మా నాయకుడిగా ఉన్నాం, మమ్మల్ని గుర్తించండి చెప్పుకోవడానికే ఆ ప్రెస్ మీట్ పెట్టారు తప్ప దానివల్ల ఉపయోగం ఏం లేదు. కాంగ్రెస్ మన KHAMMAM జిల్లా కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు.